సచ్చు నుండి విడిపించండి అయ్యా. మీ బిడ్డను స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. కాలు చేయి సచ్చుతో బాధపడుతుండగా తండ్రి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి అయ్యా. మీ దయగల చేతులకు అప్పచెప్తున్నాడు తండ్రి. ప్రత్యేకంగా ప్రభునైనా గుండె ఆపరేషన్ దగ్గర ప్రభునైనా ఎంతో బాధపడుతూ ప్రభునైనా మీ బిడ్డ అల్లాడిపోతా ఉంది నొప్పుల చేత ప్రభు, నీ బిడ్డను తాకమని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన నాయన డాక్టర్లకు మించిన డాక్టర్ పరమ వైద్యుడు కదా తండ్రి. నాయన మీ బిడ్డ శరీరంలో ఎంతో నొప్పులతో బాధపడతా ఉందయ్యా, మీ బిడ్డను స్వస్థపరచండి. ఈ కుటుంబంలో నివసిస్తున్న మీ బిడ్డలందరినీ ఒక్కొక్కరిని దర్శించండి తండ్రి. ప్రాముఖ్యంగా ప్రభునైనా ఆయా ప్రాంతాల నుండి కూడా ప్రభు ఈ కుటుంబానికి మీరు నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి. దయగలిగిన దేవా పిల్లలందరినీ మీరు దర్శించండి. సిస్టర్ గారిని మీరు దర్శించండి తండ్రి. వారి భర్తను మీరు దర్శించండి తండ్రి. ప్రభు నాయన మీ కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. వారిని వెంటాడుతున్నటువంటి దురాత్మ శక్తుల అధికారం యేసునామములో కాలిపోను గాక తండ్రి. నాయన నాయన వారి భార్య భర్తల మధ్యలోనికి వచ్చినటువంటి మూడవ వ్యక్తిని యేసునామములో మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి చీకటి కార్యములు యేసునామములో తొలగిపోను గాక తండ్రి. నాయన ప్రభు నాయన భార్య భర్తల సమాధానం కలిగి జీవించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. పిల్లలు ప్రభు నాయన ఉన్నతమైన స్థాయిలో ముందుకు వెళ్ళడానికి ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారిని ఏలుబడి చేస్తున్న దురాత్మ శక్తుల అధికారం వేస్తున్న బంధిస్తున్నాను తండ్రి. నాయనా మీకే వందనాలు, స్తోత్రం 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 తండ్రి. ప్రభు నైనా బర్రె పోయి ప్రభు నైనా నాయన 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 మీ బిడ్డ ఎంతగానో బాధపడతా ఉంది తండ్రి. నాయనా మీ బిడ్డను స్వస్థపరచండి ప్రభా. మీ బిడ్డలకు నెమ్మది దయచేయండి, జ్ఞానం దయచేయండి, కృప దయచేయండి, జ్ఞాపకశక్తిని దయచేయండి అయ్యా. నీకే వందనములు స్తోత్రములు తండ్రి. యేసయ్య శక్తి కలిగిన నామములో ఎవరైతే కట్టేసినారో ప్రభు నీకు భయం కలగ చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అది వదిలివేయడానికి సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నేరుగా అది ఇంటి దగ్గరికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మహాశక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా మీ అద్భుత కార్యములు మీ ఆశ్చర్య కార్యములు జరిగించండి తండ్రి. ప్రభు నేను మంచి సాక్ష్యం చెప్పినట్టుగా నా దేవుడు నా పక్షాన చేరి నాకు మేలు చేసినాడని సాక్ష్యం చెప్పినట్టుగా తండ్రి నీ సేవలని పరిచర్యల సహకారంలో నిలబడినట్టుగా కార్యం జరిగించండి అయ్యా. నీకే వందనములు స్తోత్రం స్తోత్రం. మీ నామ ఘనత కోసం మీ నామ మహిమ కోసం తండ్రి. నాయన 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 మీరే ఆ గేదెను నడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఎవరి దగ్గర అయితే ఉందో ప్రభు వారికి నెమ్మది లేకుండా చేయండి ప్రభు. నాయన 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 నీకు వందనములు స్తోత్రము తండ్రి. ప్రభు నాయన పరుగు వారు ఆశించినటువంటి వారి జీవితాలలో ప్రభు నెమ్మది లేకుండా చేసి నీ భయం కలగజేసి ప్రభు నాయన మీ కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రభు మీరే దర్శించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దాన్ని కట్టేసిన ప్రతి కట్లు యేసునామములో ఇప్పుడే తెగిపోను గాక తండ్రి. ప్రతి బంధకాలు తెగిపోను గాక, నేరుగా గృహానికి వచ్చును గాక. సహాయం చేయండి, సహాయం చేయండి యేసయ్యా. నీ నా మహిమ కోసం యేసయ్యా, నీ నామ ఘనత కోసం కార్యం జరిగించండి అయ్యా. అయ్యా అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యములు జరిగించువాడా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ప్రార్థన చేస్తారు వారి మధ్యలో ఉంటానని చెప్పిన దేవా నీకే స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. దయగలిగిన దేవా నీకే స్తోత్రాలయ్యా. ఇక్కడ పేరు పేరు వరుసన ప్రతి ఒక్కరిని దీవించమని తండ్రి, మీ కార్యములు జరిగించమని. మీ బిడ్డల ప్రభా ఎట్టి అవసరతలు ఉన్నారు, ఎట్టి అక్కర్లు ఉన్నారు, మీరు మాత్రం ఎరిగిన దేవుడు అయ్యా, సహాయం చేయండి అయ్యా.
సహాయం చేయండి.
పిల్లలకు మంచి చదువు మీద శ్రద్ధ వహించి ప్రభా ముందుకు వెళ్ళడానికి ప్రభా మీరు ద్వారాలు తెరవని, రాబో దినాలు ఉన్నతమైన స్థాయిలో ఉండడానికి పిల్లలందరినీ మీరు దర్శించండి.
అవునయ్యా, మంచి భవిష్యత్తును దయచేయండి నాన్న.
ప్రత్యేకంగా ప్రభా యవనస్తులు మీరు దర్శించి మీ కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చేటట్టుగా, మీ నామానికి మహిమ వచ్చేటట్టుగా జీవితాలు జీవించినట్టు కార్యం జరిగించండి అయ్యా. మీ బిడ్డలను అడ్డుపడుతున్న ప్రతి చీకటి కార్యం కాల్చిపడేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
అవును దేవా.
నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. వృద్ధాప్యంలోనికి వచ్చిన మీ బిడ్డలను దర్శించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ గృహమంతట్లో మీరుండండి తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న మీ బిడ్డలకు ప్రభువా నాయన మీ వివాహాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరే నడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీరే ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నానయ్యా.
అవునయ్యా.
మీరే కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ కుటుంబానికి మేలుకరం మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నానయ్యా.
అవును తండ్రి.
దేవుని ప్రేమించే వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని వాగ్దానం చేసిన దేవా, సమస్తం ఈ కుటుంబంలో మీరు జరిగించమని నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభు. మీ నామానికి ఘనత వచ్చినట్టుగా, మీ నామ మహిమ వచ్చినట్టు కార్యములు జరిగించమని, ఈ ప్రాంతంలో నివసించిన మీ బిడ్డలందరిపై నీ ఆత్మ కార్యములు జరిగించమని, ప్రతి అవసరతను తీర్చమని యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తూ వీరందరినీ నీ చేతులకు సమర్పిస్తున్నాను తండ్రి.
అవును. ఆమేన్.
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి చేరిన మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన సమాధానం మనందరికీ తోడైండి నడిపించును గాక.
ఆమేన్.